హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. వామ్మో, మనం గనక ఈ విషయాలు కానీ తెలిసి పెట్టుకున్నామంటే ఖచ్చితంగా గోల్డ్ కొనే విషయంలో అస్సలు మోసపోము. ఈ విషయాలు తెలియక మనం ఇంతవరకు ఎంత నష్టపోయాం, బంగారం కొనే విషయంలో కావచ్చు, వెండి కొనే విషయంలో కావచ్చు, మనం ఎలా లాస్ అయ్యాము, అసలు ఎందులో మనం మోసపోతున్నాం, గోల్డ్ షాప్స్లో మనం ఏ విధంగా జాగ్రత్తగా ఉండకపోతే నష్టపోతాము అన్నది పాయింట్ బై పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెంబర్ వన్ అనమాట, గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు మనము గోల్డ్ ప్రైజు డిస్ప్లేలో చూస్తాము. సో డిస్ప్లేలో వేసిన గోల్డ్ ప్రైజు ట్వంటీ టూకే వేస్తున్నారా, ట్వంటీ టూ ట్వంటీ ఫోర్కే గోల్డ్కి వేస్తున్నారా అన్నది ఒక్కసారి మనము ఆన్లైన్లో మన మొబైల్లో మనం ఉన్నటువంటి ఏరియాను కొట్టాము అంటే మనకైతే ఆన్లైన్ ప్రైస్ తెలిసిపోద్ది. సో అక్కడే మనకి నెంబర్ వన్ అది గోల్డ్ ప్రైస్ కరెక్టా కాదని తెలుస్తుంది అనమాట. నెంబర్ టూ, ఈవెన్ సిల్వర్ కూడా అంతేను. నెంబర్ టూ, మనం సెలెక్ట్ చేసుకునేటువంటి ఆర్నమెంటు, ఏ ఆర్నమెంట్ కొంటున్నాము, అందులో ట్వంటీ టూకే కొంటున్నామా, నైన్ వన్ సిక్స్ కొంటున్నామా, ట్వంటీ ఫోర్కే కొంటున్నామా, సో దాని ప్రైజు, దానికి ఎంత మేకింగ్ ఛార్జెస్, ఎంత వేస్టేజ్ వేస్తున్నారు ఒక్కసారి క్లియర్గా చెక్ చేసుకోవాలి. ప్లెయిన్ గోల్డ్ కానీ, బ్యాంగిల్స్ కానీ, చైన్స్ కానీ around nine to twelve percent వేస్తారు. టెంపుల్ జ్యువెలరీస్ అట్లాంటి వాటికి డిపెండింగ్ అరౌండ్ ఎయిటీన్ పర్సెంట్ లోపలే వేస్టేజ్ అనేది ఉంటుందన్నమాట. Making depending upon hand made అయితే ఒక కాస్ట్ ఉంటుంది. కొన్ని షాపుల్లో నవేడేస్ ఆఫర్స్ అట్లా రన్ అవుతూ ఉండడం వల్ల మోస్ట్ ఆఫ్ దెమ్ మేకింగ్ అయితే వేయట్లేదన్నమాట. ఈవెన్ వేసినా రీజనబుల్గా ఉంటా ఉంది. సో దాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి, లేదంటే చాలా వేస్టేజ్ అయితే వేస్తారనమాట. నెక్స్ట్ మనం మేకింగ్ వేస్టేజ్ అయిన తర్వాత జిఎస్టీ మ్యాండేటరీ, ఖచ్చితంగా జిఎస్టీ త్రీ పర్సెంట్ యాడ్ చేయాలి. దానికన్నా ఎక్స్ట్రా వేస్తే ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, గోల్డ్ ఆర్నమెంట్ కొనే టైంలో మనం మేకింగ్ అంటే తరుగు కూలి చెక్ చేసుకొని కొనుక్కున్నాము అనుకోండి, అందులో ప్లెయిన్ గోల్డ్కి ఎంత తరుగు పోతా ఉంది, స్టోన్ జ్యువెలరీకి ఎంత పోతా ఉంది, టెంపుల్ జ్యువెలరీకి ఎంత పోతా ఉంది, దాంట్లో మిల్లీ మీటర్స్లో అంటే మిల్లీస్లో కూడా ఆ వేరియేషన్ కొంచెం గాలికి అటు ఇటు అయినా కూడా చాలా అంటే చాలా వేరియేషన్ ఇచ్చి మనమైతే లాస్ అయ్యేదానికి వస్తుంది. ఒకసారి తరువుగా చెక్ చేసుకొని వెయిట్ ఎంత ఉంది అదంతా చెక్ చేసుకొని గోల్డ్ ఐటెం కానీ సిల్వర్ ఐటెం కానీ పర్చేస్ చేసుకోవడం. నెక్స్ట్ ఎక్కువగా లాస్ అయ్యేది మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా లాస్ అవుతున్నాము అంటే, మనము కొంచెం కొంచెం కూడబెట్టుకొని ఒక్కసారిగా పెద్ద వస్తువుని కొనలేం కాబట్టి కాయిన్స్ కానీ, కడ్డీలు కానీ, రూపులు కానీ ఇట్లాంటివి కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఇన్ కేస్ మనము ట్వంటీ టూ కే కాయిన్ కానీ ట్వంటీ ఫోర్ కే కాయిన్స్ కానీ తీసుకున్నాము అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వన్ గ్రామ్ కాయిన్కి ఎంత వేస్టేజ్ వేస్తారు, ఎంత తరుగు, ఎంత కూలీ వేస్తారు. ఈ విషయంలో మనం గోల్డ్కి వేసినట్టుగా లెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ వేసామంటే పప్పులో కాలేసినట్లే. Around two percent, one point five percent, three percent లోపలే మనకి ఆ యొక్క వేస్టేజ్ అనేది యాడ్ చేయాలన్నమాట. జిఎస్టీ యాజ్ యూజువల్గా త్రీ పర్సెంట్ యాడ్ చేస్తారు. సో ఇక్కడ కనుక మనం జాగ్రత్తగా లేము అంటే ఒక కాయిన్కి మనం around twenty two carats coin కొన్నా ట్వంటీ ఫోర్ కన్నా ఎక్కువ కాస్ట్ అయితే దానికి పెట్టేసి రావాల్సి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఈ కాయిన్స్ కొనేటప్పుడు ఉండాలి. ఎందుకోసం అంటే కాయిన్స్ మనం ఏమి చేసుకోలేం, ఈవెన్ తాకట్టు కూడా పెట్టుకోలేమండి. గోల్డ్ కాయిన్స్ అనేటివి మనకి తాకట్టు కూడా పెట్టించుకోరనమాట. సో మనము ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా పెద్ద వస్తువు కొనుక్కోవాలా, ఒక్కసారిగా మన చేతిలో డబ్బులు ఉండదు అనేటప్పుడు ఇట్లాంటి కాయిన్స్ తీసుకొని చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకొని ఎక్స్చేంజ్ చేసుకోవాలి. కాకపోతే కాయిన్స్ కొన్నప్పుడు మనం కట్టేటువంటి జిఎస్టీ కానీ తరుగు కానీ మనము ఆర్నమెంట్గా కన్వర్ట్ చేసినప్పుడు మనకైతే ఏమాత్రం తిరిగి రాదు. సో ఒకసారి ఆలోచించుకొని కాయిన్స్ కొనడానికైతే ట్రై చేయండి. Next gold chits. Gold చిట్స్లో ఏం లాస్ ఉంటుంది అని ఆలోచిస్తున్నారా? అవునబ్బా, చిన్న షాప్ కాదు పెద్ద షాప్ కాదు, ఏ షాప్లో అయినా గోల్డ్ చిట్ కట్టేటప్పుడు rules and regulations, terms and conditions కొన్ని ఉంటాయన్నమాట. చిన్న షాప్స్ అనుకోండి పదకొండు నెలలు కట్టండి, పన్నెండో నెలలో మేము అంత అమౌంట్ యాడ్ చేసి ఆ రోజు ప్రైస్ ఎంత ఉంటుందో గోల్డ్ ఆ రోజు ప్రకారం కొనుక్కోండి, తరుగు కూలేదో తక్కువ ఉంటుంది అని చెప్తారు. పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా మనకి స్కీమ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక రకమైన హామీలు ఇచ్చి ఎండ్ అయినప్పటికీ అందులో వన్ ఆర్ టూ కూడా చేంజ్ చేసేసేదానికి ఛాన్సెస్ ఉందన్నమాట. లేదు బుక్లెట్ ఇచ్చాం కదంటే చాలా చిన్నగా ఉంటాయండి అందులో రాసినటివి, అంత డెప్త్గా మనం చదవలేం కాబట్టి కొంచెం ఆచితూసి ఇందులో ఎంతవరకు జినానిటీ ఉంది, కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసుకొని మనమైతే గోల్డ్ చిట్ అయితే కట్టుకోవాలన్నమాట. గోల్డ్ చిట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. అంటే ఫ్లెక్సీ గోల్డ్ అనేసి, కన్వర్టెడ్ అని, లేదంటే ప్రీ మెచ్యూర్ గోల్డ్ అంటే మనము వన్ టైం గోల్డ్ కొనడం కానీ ఇట్లాంటివి పెద్ద పెద్ద షోరూమ్స్లో నమ్మకమైన వాటిలో చూసి కట్టుకోవాలన్నమాట. ఈ గోల్డ్ చిట్స్ కానీ చాలా అంటే ఈవెన్ తమిళనాడులో కూడా రీసెంట్గా ఒక గోల్డ్ చిట్స్ కట్టుకొని నా దాదాపు కొంచెం పేరున్నటువంటి గోల్డ్ షాపే ఎత్తేసిందనమాట. సో అలా హైదరాబాద్లో కూడా ఈ మధ్య జరిగింది. సో మనం గోల్డ్ చిట్ వేసేటప్పుడు జాగ్రత్తగా అది ఎంతవరకు జెన్యునిటీ, లోకల్ వాళ్ళ కాదా, ఇది ఎంత మాత్రం సేఫ్, చిన్న షాపులో వేసేవాళ్ళు కొంచెం ఆచితూసి ఆలోచించి గోల్డ్ చిట్స్ కట్టుకున్నా కూడా మనం ఏమాత్రము మనం పెట్టినటువంటి రూపాయి కరెక్ట్గా గోల్డ్ మీద పెట్టి మనం బంగారాన్ని కొనుక్కున్న వాళ్ళం అవుతాము. ఇంత వీటితో పాటుగా చిన్నపాటి జాగ్రత్తలు, gold price up and downs ఎలా ఉంది, ఇన్ ఫ్యూచర్లో ఎంత మేరకు పెరుగుతుంది, ఏ గోల్డ్ కొన్నాము అంటే మనం తిరిగి అమ్మేటప్పుడు లాస్ అవ్వకుండా గోల్డ్ అమ్ముకోగలుగుతాము. గోల్డ్ మనకి ట్వంటీ టూ క్యారెట్స్ అని చెప్పి ఎయిటీన్ క్యారెట్స్, సిక్స్టీన్ క్యారెట్స్ కూడా అంటగడుతున్నారనమాట. అట్లాంటివి తరువుగా చెక్ చేసుకొని తీసుకోవాలి. ఎందుకంటే మనం గోల్డ్ కొనేది మోస్ట్ ఆఫ్ దెమ్ సెంటిమెంట్తో పాటుగా తిరిగి అమ్మినా, తాకట్టు పెట్టినా మనకి అవసరంలో ఆదుకుంటుంది అని. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి గోల్డ్ అనేది ఒక ఆపదలో ఆదుకునేటువంటి ఆపద్బంధువు, లేదంటే ఆ ఆపదలో మనము ఇంకొకరి దగ్గర చేజాపకుండా మనకి సహాయపడేటువంటి ఒక లోహం కాబట్టి ఖచ్చితంగా గోల్డ్ కొనే విషయంలో ఆచితూసి ఆలోచించి కాస్ట్ ఎంత ఉంది, ప్రైస్ ఎంత ఉంది, ఎక్కడ క్వాలిటీ బాగుంది, ఎంత వేస్టేజ్ చేస్తున్నారు, నెక్స్ట్ ఆర్నమెంట్ ఎలా ఉంది, లేదా కాయిన్స్ అయినా కొనాలంటే మనకి ఎంతవరకు రీసేల్ వాల్యూస్ ఉంది, షాప్ వాడు అమ్మేసి మా షాప్లో కొనలేదని బుకాయించేదానికి కూడా ఆస్కారం ఉంది. ఇన్ కేస్ మనం గోల్డ్ కొని పెట్టుకున్న స్లిప్పులు కరెక్ట్గా తీసుకొచ్చి జాగ్రత్త పెట్టుకొని వాటిని తీసుకెళ్ళి రీసేల్ చేసేటప్పుడు కూడా ఎంతవరకు జెన్యూనిటీ, ఎంతవరకు ప్యూరిటీ ఉందని చెక్ చేసుకొని తిరిగి రీసేల్ చేసుకునేటందుకు చేసుకునే టైంలో గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగినా ప్యూరిటీ తక్కువ ఉంటే మనం లాస్ అయిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ ప్యూరిటీని కూడా మనం చెక్ చేసుకొని కొనటం the best అంటాను. సో మనం ఫిజికల్గా గోల్డ్ కొనాలా అన్నప్పుడు, ఫిజికల్గా ఆర్నమెంట్స్ కొనాలా అన్నప్పుడు ఐదర్ లైట్ వెయిట్ కొన్నా, కొంచెం హెవీగా ఉండేటివి కొన్నా, సో వాటి లైఫ్ డ్యూరేషన్ ఎంత ఉంది, మనం ఇన్ కేస్ ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే దానికి ఎంతవరకు మనకి అమౌంట్ రిటర్న్ వస్తుంది, ten percent fifteen percent loss అవుతుందా, లేదా ప్యూర్గా వస్తుందా, లేదా ఎంత లాసేజ్ ఉంటుంది, సో మనం ఎంత నష్టపోవాల్సి వస్తుందని ఆలోచించుకొని అందులో గోల్డ్ ఐటమ్స్ని సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవాలన్నమాట. నెక్స్ట్ మనం తిరిగి రీసేల్ చేసుకునేదానికి ఆస్కారం ఉండేటువంటి గోల్డ్ ఐటమ్స్ కొనాలా. లైట్ వెయిట్ కూడా కొన్ని గట్టిగా ఉంటాయి, కొన్ని ఈజీగా తినిగిపోతాయి, ఇరిగిపోతాయి అనమాట. అట్లాంటివి కొన్ని లాస్ అయ్యి దాన్ని ఎత్తుపోయి ఏం చేసుకోవడం వల్ల మనం చాలా చాలా నష్టపోతాం. కాబట్టి బంగారం కొనే ముందు మనము గోల్డ్ షాప్లో జరిగే మోసాలతో పాటుగా మనం ఎంతవరకు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయగలుగుతామో దాని తగ్గట్టు స్ట్రాంగ్గా ఉండేటువంటి వస్తువు తెచ్చుకోవడం కూడా the best అంటాను. సో నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా యూటిలైజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే యూటిలైజ్ అవుతుందంటే ఒక లైక్ ఇచ్చి వీడియోని అయితే కంటిన్యూ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి బా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.